ప్రేక్షకులందరికీ నమస్తే, శుభోదయం. మీ అందరికీ తెలిసిందే ప్రేక్షకులు, 37వ హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్ మొదలైంది. ఈ బుక్ ఎగ్జిబిషన్ 19 అంటే మొన్న మొదలైంది ఇనాగ్రేషన్, నిన్నటి నుంచి ఫుల్ ఫ్లెజ్గా నడుస్తుంది. సో ఈ బుక్ ఎగ్జిబిషన్ అంటే 37వ హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్ ఈ నెల 29వ తారీఖు వరకు ఉంటుంది. అడ్రస్ మీ అందరికీ తెలిసిందే, లోవర్ ట్యాంక్ బండ్ రోడ్లో ఎన్టీఆర్ గార్డెన్, ఎన్టీఆర్ గ్రౌండ్ అని కూడా అంటారు, పబ్లిక్ గార్డెన్ ఎదురుగా ఉంటుంది. సో అక్కడ ఈ 37వ హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. అండ్ పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ధర్మ మార్గం సేవా ట్రస్ట్ నుంచి మనం కూడా బుక్ స్టాల్ పెట్టాము. బుక్ స్టాల్ నంబరు 53. మరోసారి చెప్తాను, ధర్మ మార్గం సేవా ట్రస్ట్ తరఫున బుక్ స్టాల్ 53 నంబర్. అంటే మీరు ఫస్ట్ నుంచి ఎంటర్ అవ్వగానే చివరిలో ఉంటుందండి. సో ఈ బుక్ స్టాల్లో మనకు అన్ని బుక్స్ దొరుకుతాయి. అంటే నా బుక్స్ ప్లస్ మా ముదిగొండ శివప్రసాద్ గారి బుక్స్ ప్లస్ పృథ్వీ గారు రాసిన సోదికాండం బుక్స్ కూడా దొరుకుతాయి. మీ అందరికీ తెలిసిందే, ఋగ్వేదము అనువాదం చేశాను. సో ఋగ్వేదము, శుక్ల యజుర్వేదము, సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు, ప్లస్ క్రైస్తవం మీద నేను రాసిన 5 బుక్కులు కూడా ఈ స్టాల్లో మీకు దొరుకుతాయండి డిస్కౌంటెడ్ రేట్లో. అయితే సాటర్డే సండే మాత్రం నేను ఖచ్చితంగా ఉండడానికి ట్రై చేస్తున్నాను. మిగతా రోజులు కొంచెం డౌట్ఫుల్, ఎమర్జెన్సీ ఉంటే నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో సాటర్డే సండే అంటే రేపు ఎల్లుండి అయితే నేను ఖచ్చితంగా ఉంటాను. సో ఎవరైనా నన్ను కలవాలనుకున్నా కలవచ్చు, బుక్స్ కొని నా ఆటోగ్రాఫ్ కూడా తీసుకోవచ్చు. అలాగే మా ముదిగొండ శివప్రసాద్ గారు కూడా సాటర్డే సండే కంపల్సరీగా ఉంటారు. ఆయనను కూడా మీరు కలవచ్చు, ఆటోగ్రాఫ్ కూడా తీసుకోవచ్చు. బుక్స్ మీద డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇది కాకుండా మా పృథ్వీ గారు రాసిన సోదికాండం అనే బుక్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది డిస్కౌంటెడ్ రేట్లో. సో ప్రేక్షకులు మీరు కానీ లేకుంటే మీకు తెలిసిన బంధుమిత్రులు, స్నేహితులు ఎవరైనా అక్కడికి వస్తే 53వ బుక్ స్టాల్ కంపల్సరీగా విజిట్ చేయండి. మనము ఏదైతే బుక్స్ రాసామో, అంటే నేను రాసిన బుక్స్ కానీ మా గురువుగారు రాసిన బుక్స్ కానీ మీరు అక్కడ పర్చేస్ చేసేయచ్చు. అలాగే మమ్మల్ని కలవడానికి కూడా మీకు అవకాశం ఉంది. సో అది ప్రేక్షకులు, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జయ శ్రీరామ్.